మేము యుఎస్ నుంచి రాగానే మొట్టమొదటిగా షాక్ అయి చూసిన ప్లాంట్ అండి ఇది. ఇంకా నాకైతే అసలు ఎంత షాక్ అంటే, నిజంగా కొన్ని విచిత్రాలు జరుగుతాయంటారు కదా గార్డెన్లో, ఇది కూడా అట్లాంటిదే. ఎందుకంటే ఈ మొక్క చూడండి, ఇదైతే starfruit ప్లాంట్. నేను దీన్ని అయితే రాగానే ఫస్ట్ ఈ మొక్కను పీకేయాలి, ఇంకా నర్సరీ మేళా వస్తుంది కదా, కొత్త మొక్క తెచ్చి పెట్టుకోవాలనుకున్నాను. ఎందుకంటే ఇది పెట్టి నేను టూ ఇయర్స్ అవుతుంది, టూ ఇయర్స్ నుంచి దీనికి ఫ్రూటింగ్ లేదు, ఫ్లవరింగ్ ఏదీ లేదు. ఇంకా దీనికి టబ్బు వేస్ట్ అనుకున్నాను. రాగానే ఫస్ట్ ఈ చెట్టుని పైకొచ్చి చూశాను. ఇంకా ఈ చెట్టు పని దగ్గ దీని దగ్గరికి వెళ్ళేసి దీన్ని చూద్దాం ఒకసారి అని ఇట్లా చూస్తుంటే అసలు చెట్టు నిండా అండి ఎంత మంచి పూతతో ఉంది. దీన్ని పీకేస్తానని భయంతో ఇది మంచిగా ఫ్లవరింగ్ తెచ్చుకున్నట్టుంది. చూడండి మొక్కలు ఎలా గమనిస్తాయో మనసులో మాటనైతే. నేను రాగానే దీన్ని పీకేస్తానని దీనికి అర్థమైపోయింది, అందుకే నాకు ఇట్లా షాక్ ఇచ్చింది. ఇంక ఇది గ్రాఫ్టెడ్ ప్లాంట్ అండి. ఇదైతే నర్సరీ మేళాలో తీసుకున్నాను. ఇంకా దీనికి మంచి పోషకాలు అయితే ఇవ్వాలి.